హాయ్ అండి, అందరికీ నమస్కారం. AP లో మళ్లీ వాలంటీర్ వ్యవస్థ తొలి బ్యాచ్లో ముప్పై వేల మంది అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. AP లో మరో కొత్త వాలంటీర్ వ్యవస్థ అమలు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. తొలి దశలో ముప్పై వేల మందిని ఎంపిక చేసి శిక్షణ ఇవ్వాలని అటవీ శాఖ ప్రణాళికలు సిద్ధం చేసింది. అయితే ఈ వ్యవస్థ సాధారణ వాలంటీర్ల కోసం కాదు. పాముల వల్ల కలిగే ప్రమాదాలను తగ్గించేందుకు ప్రత్యేకంగా రూపొందించిన సర్పమిత్ర వాలంటీర్ వ్యవస్థ. రాష్ట్రంలో ప్రతి సంవత్సరం సుమారు ముప్పై ఐదు వందల మంది పాముకాటుకు గురవుతుండగా అందులో మూడు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోతున్నట్లు అధికారిక లెక్కలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో మనుషులు, వన్యప్రాణుల మధ్య సంఘర్షణను తగ్గించేందుకు ప్రభుత్వం కొత్త చర్యలకు పూనుకుంది. సర్పమిత్ర వాలంటీర్ల కీలక విధులు: పాము కాటు ఘటనల సమయంలో వెంటనే ప్రథమ చికిత్స అందించడం, జనావాసాల్లోకి చొరబడిన పాములను హాని చేయకుండా పట్టుకుని సురక్షిత ప్రదేశాలకు తరలించడం, వర్షాకాలంలో పాములు ఇళ్లలోకి వచ్చే సందర్భాల్లో ప్రజల భయాందోళన నివారించడం. దీనిలో భాగంగా ప్రభుత్వం Healing and Nurturing Unit for Monitoring, Aid and Nursing of Wild Life Hanuman పేరుతో కొత్త ప్రాజెక్టును చేపట్టింది. ఈ ప్రాజెక్టులో సర్పమిత్ర వాలంటీర్ వ్యవస్థను చేర్చాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ప్రతి గ్రామంలో ఒక సర్పమిత్ర వాలంటీర్ను ఎంపిక చేసి ప్రత్యేక శిక్షణ, భద్రతా కిట్ అందించనున్నారు. తొలి బ్యాచ్ త్వరలోనే ప్రారంభం కానుందని అటవీ శాఖ వెల్లడించింది. పరిస్థితిని బట్టి వాలంటీర్ల సంఖ్యను మరింత పెంచే అవకాశం ఉంది. Subscribe for more videos. Thanks for friends.